BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వైసీపీ నాయకులు, అనుచరులు టీడీపీలో చేరికలు. టిడిపి చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటు టిడిపి విధానాలకు ఆకర్షితులై టీడీపీలో చేరుతున్నారని టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే, ప్రజా పద్దుల కమిటీ సభ్యులు బీవీ జయనాగేశ్వరరెడ్డి అన్నారు. బుధవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక బీవీ నివాసంలో టీడీపీలో చేరికల ప్రక్రియ జరిగింది. వైసీపీ నాయకులు పాత 11వ వార్డుకు చెందిన మాజీ కౌన్సిలర్ బోయ లచ్చన్న, బోయ వెంకటేష్, బోయ రవికుమార్తో పాటు మరో 300 మంది, కొండవీటి ప్రాంతాలకు చెందిన తెలుగు రాముడు, పెయింటర్ శ్రీనివాసులు, బాలాజీతో మరో 200 మంది, సోమప్ప నగర్కు మాల రాజేష్తో పాటు మరో 200 మంది, సోమప్ప నగర్కు చెందిన ఎంఆర్ శ్రీనివాసుల కుమారుడు ఎంఆర్ మోహన్ కృష్ణతో మరో 200 మంది, మాజీ టౌన్ బ్యాంక్ డైరెక్టర్ మోనోర్ శ్రీరాములతో మరో 200 మంది టీడీపీలో చేరారు. వీరందరికీ బీవీ జయనాగేశ్వర రెడ్డి టీడీపీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే బీవీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అమలు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఎలాంటి పదవులు ఆశించకుండా కేవలం తెలుగుదేశం పార్టీ బలోపేతానికి కృషి చేయాలని లక్ష్యంతో చేరుతున్నందుకు వారందరికీ శుభాకాంక్షలు తెలిపారు. కుటుంబ సాధికారత సర్వేలో రాష్ట్రంలోని ఎమ్మిగనూరు నియోజకవర్గం మొదటి స్థానంలో నిలిచిందని అందుకు ధన్యవాదాలు తెలిపారు. ఐవీఆర్ఎస్ ద్వారా ఎన్నికల ఉంటుందని, దాంతో ఎన్నిక కార్యక్రమం ముగుస్తుందన్నారు. కుటుంబ సాధికారత సారథులు లేకుండా రాకూడదని, అలా వచ్చిన వారి కమిటీని వేయమని తేల్చి చెప్పారు. ఈ 10 నెలల కాలంలో ఏమి జరిగింది, ఏం చేశారు, ప్రతి ఒక్కరి డేటా ఉందని, ఆ డేటాలో ఎన్నికల ముందు ఏమి జరిగింది, ఎన్నికల తర్వాత ఏం జరిగింది, ఈ 10 నెలల కాలంలో ఏమి చేశారు, పార్టీ కార్యక్రమాల్లో ఎంతవరకు పాల్గొన్నారో దానిని ప్రణాళికంగా తీసుకుని పదవులు ఇస్తామని, అంతేకాని నేను 40 ఏళ్ల నుండి ఉన్నానంటే సరిపోదని, పార్టీకి ఏమి చేయకుండా పదవులు రావని తెలిపారు. కనుక పక్క పార్టీ కృషి చేసిన వారిని గుర్తించి పార్టీ పదవులు ఇస్తామన్నారు.
ఎట్లాగైతే నా సీటు, అదేవిధంగా మొన్న మార్కెట్ యార్డ్ చైర్మన్ సీటు మనం చెప్పిన తర్వాత మల్లయ్య గారిని ఎన్నుకున్నారో అదే విధంగా ఐవీఆర్ఎస్ ద్వారా ఎన్నిక జరిగిన తర్వాత ఈ ఎన్నిక కార్యక్రమం పూర్తవుతుంది. కాబట్టి రేపు అందరూ పరిశీలకులు అక్కడే ఉంటారు. ఎన్నికలన్నీ పూర్తిగా నియోజకవర్గం జరగాలంటే మనకు 53 పంచాయతీలు ఉన్నాయి. కాబట్టి 272 బూతులకు మొత్తం మనకు జరగాల. ఈ ఎన్నిక ప్రక్రియ నిదానంగా ప్రతి ఒక్కరి సమక్షంలో మళ్ళా కొత్త క్లస్టర్లు, కొత్త యూనిట్లు, కొత్త అధ్యక్షులు, కొత్త టౌన్ కమిటీ, కొత్త మండల కమిటీ, కొత్త మండల అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, అదేవిధంగా బూత్ కన్వీనర్ దగ్గర నుంచి స్ట్రక్చర్ కొత్తగా మార్చి పార్టీ పెట్టి పంపించడం జరిగింది. ఈ ఎన్నిక మీ అందరి సమక్షంలో, మనందరి సమక్షంలో పారదర్శకంగా మొత్తం ఆ డేటా అంటే ఎమ్మిగనూరు అంటేనే కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు పార్టీ పరంగా చేసిన కార్యక్రమాలు ఎప్పుడు రాష్ట్రంలో నెంబర్ 1 ఉంటాయి. ఇప్పుడు కూడా మీ అందరి సహకారంతో ఎమ్మిగనూరు నెంబర్ 1 స్థానంలో వచ్చింది. దానికి ప్రత్యేకంగా మీ అందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరించి ధన్యవాదాలు తెలుపుతున్నా. కార్యకర్తలు ఈ 10 నెలల పాలనలో ఏమి జరిగింది, ఏమి చేశామనే డేటా కూడా నా దగ్గర ఉంది. వచ్చినప్పుడు పదవులు అడిగినా ఆ డేటా ఏం జరిగింది, ఎలక్షన్ల ముందు ఏం జరిగింది, ఎలక్షన్ల తర్వాత ఏం జరిగింది, ఈ 10 నెలల పాలనలో ఏం చేశారు, పార్టీ కార్యక్రమంలో ఎట్లా పాల్గొన్నారు, ఇవన్నీ కూడా చూసి ప్రామాణికంగానే మనం రేపు పదవులు ఇస్తాం. ఊరికే నేను 40 ఏళ్ల నుంచి ఉన్నా, 30 ఏళ్ల నుంచి ఉన్నా అంటే అవన్నీ కాదు. పని చేయకుండా పార్టీకి ఊరికే మేము ఉన్నామంటే కుదరకుండా పక్కా పారదర్శకంగా బ్రహ్మాండంగా చేసిన వ్యక్తి ఏమి చేశారో కూడా చెప్పి రేపు పదవులన్నీ ఎన్నిక పరిశీలకుల అధ్యక్షతన ఆధ్వర్యంలో జరగబోతుంది. కాబట్టి రేపు 6వ వార్డు నుంచి మొదలయ్యేటువంటి రేపు 12 వార్డులు రేపు ముగిస్తున్నాం. ఎల్లుండి 12, ఆవలెల్లుండి 12. పార్టీగా ఎక్కడ ఏం జరిగింది, ఎందుకంటే కొన్ని దుష్ప్రచారాలు కూడా ఉంటాయి, ఏమి చేయాలా మాకు ఏం చేయాలి. అందుకే రేపు ఏం చేశామనేది కూడా మీకు చూపిస్తాం రేపు. అది మీరు కాదంటే ఏం చేయలేదో నేను చెప్తాను మీకు, మీరు ఏం చేశారో కూడా నేను చెప్తాను. సో కాబట్టి దానికి తగ్గట్టుగా రేపు పారదర్శక ఎన్నిక జరుగుతుంది. ఏం జరిగింది, ఏం అందలేదు అనేది, ఎందువల్ల అందలేదు అనేది కూడా కారణాలు ఉంటాయి దానికి. వారందరికీ ప్రత్యేకంగా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలుగుదేశం.
Okay sir.